Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్గా బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్నంలోకి అలాగే రోటీలోకి చాలా బాగుంటుంది. చాలా త్వరగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచి యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. జస్ట్ ఒక్క నిమిషం అలా ఉల్లిపాయని ఫ్రై చేసుకొని బెండకాయలు నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇవి హాఫ్ కేజీ దాకా ఉన్నాయి బెండకాయలు. మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసేసుకుందాము. టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాము. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే బెండకాయ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. చూసారు కదా, హాఫ్ పర్సెంట్ ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తాను. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనం పూర్తిగా బెండకాయ అనేది ఉడికిపోతుంది. మనకు ఉడికిందంటే బెండకాయ విధంగా లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం కారాన్ని యాడ్ చేసుకుందాము. మీ స్పైసీనెస్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక్క స్పూన్ దాకా యాడ్ చేశాను. కూరగాయలు ఎప్పుడైనా సరే కొంచెం కారం తక్కువ ఉంటేనే ఎక్కువ ఫ్రైని తినగలుగుతాము. ఎక్కువ కారం వేసేసుకుంటే తినలేమన్నమాట. కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు అన్నం, సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్గా బాగుంటుంది. అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.